తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టాటా టెక్నాలజీస్ లిమిటెడ్తో కలిసి జిల్లా కేంద్రాల్లో ఐటీఐలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీగా ఏర్పాటు చేయగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చే ప్రారంభం కానున్న ఏటీసీ కేంద్రాన్ని అధికారులతో కలిసి సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు శాసనసభ్యులు doctor Sanjay Kumar. Advance technology centre కోసం దాదాపు నలభై ఐదు కోట్ల వరకు ప్రభుత్వం ఖర్చు చేసిందని, ఏటీసీ కేంద్రానికి అవసరమైన సాఫ్ట్వేర్, యంత్రాలు, మానవ వనరులను సమకూర్చడం జరిగిందని, యువతకు వృత్తి విద్యా నైపుణ్యం కలిగి ఉద్యోగాల్లో తప్పనిసరి ఉపాధి అవకాశాలు లభించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని Jagtial M L A doctor Sanjay Kumar అన్నారు. నూతన సాంకేతికతతో విద్యా బోధన, ప్రాక్టికల్ ఏటీసీ ప్రత్యేకత అని Jagtial జిల్లా యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నియోజకవర్గ నాయకులు మంత్రి పర్యటనను విజయవంతం చేయాలని సందర్భంగా ఆయన కోరారు. కార్యక్రమంలో ఆర్డీఓ మధుసూదన్, జిల్లా సంక్షేమ అధికారి డాక్టర్ నరేష్, ఎంఆర్ఓ వరంధాన్, ఎంపీడీఓ రమాదేవి, ప్రిన్సిపల్ రవీందర్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు చాంద్ పాషా, శ్రీలత, రామ్మోహన్ రావు, జుమ్మర్తి రాజ్ కుమార్, యూత్ నాయకులు శరత్రావు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనకు ఆడికలు కనబడుతుంది. ఏది సరస్వతి టెంపుల్ డబల్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్గా మారుస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ ఏటీసీ సెంటర్లను టాటా గ్రూప్ వారితోటి జాయింట్ వెంచర్గా తీసుకొని ఈ విద్యార్థి విద్యార్థులకు విద్య మరియు అదేవిధంగా ట్రైనింగ్ ఇచ్చేదానికి కూడా ఆ టాటా గ్రూప్ వారిచే అధ్యాపక బృందానికి కూడా ట్రైనింగ్ ఇచ్చి దాంట్లో భాగంగా జగిత్యాలలో కూడా ఐదు కోట్లతోటి అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అత్యాధునిక మిషనరీ కూడా ఏర్పాటు చేసినారు. గతంలో ఉన్న ఐటీఐలు అవన్నీ పాత టెక్నాలజీ, పాత డీజిల్ మెకానిక్ ఆ రకంగా ఉండేది. ఇప్పుడంతా ఎలక్ట్రానిక్ మరియు ఎలక్ట్రిక్ యుగం అవుతున్న సందర్భంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, ఎలా వాటిని వాడాలి, ఎలా వాటిని మెయింటైన్ చేయాలి, రేపటి నాడు ఈ విద్యార్థి విద్యార్థినులు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఉండాలి, పాస్ అయిన ప్రతి విద్యార్థికి బయట ఉపాధి దొరకాలి, ఉద్యోగం దొరకాలనే ఆలోచనతోటి టాటా గ్రూప్ కన్సల్టెన్సీతో కలిసి ఈ స్కిల్ ఇండియా యూనివర్సిటీ ఏర్పాటు చేసి అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ను జగిత్యాలకు మంజూరు ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ రేపు గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం కాబోతున్న సందర్భంలో ఈరోజు ఇక్కడ ఏ విధంగా ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్న అన్ని వసతులు చూడడానికి రావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాన్ని నిరంతరం పర్యవేక్షిస్తున్న గౌరవ ఆర్డీఓ గారికి, ప్రిన్సిపల్ గారికి, వారి సిబ్బందికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నరేష్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.